పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. Red book versus digital book, AP రాజకీయాల్లో బుక్కుల యుద్ధం, రాజకీయ కురుక్షేత్రంలో కార్యకర్తలే సమిధలు, పెట్రోల్ బాంబుల సంస్కృతిలో ఆందోళన, ఇప్పుడు పుస్తకాల చుట్టూ తిరుగుతూ. ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రం ప్రస్తుతం ఒక వింతైన వికృతమైన మలుపు తిరిగింది. ప్రజాస్వామ్యంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులపై జరగాల్సిన చర్చ కాస్త ఇప్పుడు పుస్తకాల చుట్టూ తిరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మంత్రి నారా లోకేష్ తెచ్చిన రెడ్ బుక్ ఒకవైపు, దానికి ప్రతిగా వైసీపీ ప్రకటించిన డిజిటల్ బుక్ మరోవైపు రాష్ట్రంలో యుద్ధ వాతావరణాన్ని తలపిస్తున్నాయి. ఈ బుక్కుల యుద్ధంలో నాయకులు తమ పంథాలు నెగ్గించుకుంటే క్షేత్రస్థాయిలో మాత్రం ప్రతీకారేచ్ఛ రగిలిపోతుంది. దీంతో ఏపీ రాజకీయ క్షేత్రం ఇప్పుడు ఒక యుద్ధభూమిని తలపిస్తుంది. ప్రజాస్వామ్య విలువలు ఆటకెక్కాయి. కక్ష సాధింపులే పరమావధిగా మారాయి. పదవి అనేది సేవ చేయడానికి అన్న భావన పోయి ప్రత్యర్థులను అణచివేయడానికి అన్నట్లుగా పాలన సాగుతుంది. ఈ వికృత రాజకీయ క్రీడలో గెలిచేది ఏ పార్టీ అయినా కావచ్చు, కానీ సమిధలయ్యేది మాత్రం అంతిమంగా సామాన్య కార్యకర్త మాత్రమే. ఇటీవల జరుగుతున్న పరిణామాలే అందుకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి. తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి అంశంపై రాష్ట్రాన్ని రావణ కాష్టగా మార్చేసింది. అధికార ప్రతిపక్ష మధ్య మాటల యుద్ధం దాటిపోయి దాడులకు తెగబడుతున్నారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా పెట్రోల్ బాంబుల సంస్కృతిని తీసుకొచ్చి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇందులో కార్యకర్తలను ముందు వరుసలో నిలబెట్టి నాయకులు వెనక నుంచి ఆదేశాలు ఇస్తూ వేడుక చూస్తున్నారు. అధికార మార్పిడి జరిగితే ముందుగా బలయ్యేది ముందున్న కార్యకర్త మాత్రమే. ఎన్నికల ప్రచారంలో నారా లోకేష్ చూపించిన రెడ్ బుక్ నేడు అధికారంలోకి వచ్చాక కార్యరూపం దాల్చుతుంది. గత ప్రభుత్వ హయాంలో అతిగా వ్యవహరించిన అధికారులు, వేధించిన నాయకుల పేర్లు ఈ పుస్తకంలో ఉన్నాయని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం చెబుతుంది. ఇప్పటికే అనకాపల్లి నుంచి అమెరికా వరకు ఎక్కడ సభ జరిగినా రెడ్ బుక్ గురించి ప్రస్తావన వస్తుంది. ముంబై నటి కేసు, సోషల్ మీడియా వేధింపుల కేసులు, గతంలో జరిగిన అక్రమ మైనింగ్ వంటి అంశాలపై అరెస్టులు మొదలయ్యాయి. అయితే ఆ ప్రక్రియలో నిజమైన దోషులతో పాటు చిన్న స్థాయి కార్యకర్తలు కూడా బలైపోతున్నారు. నాయకుల కళ్ళలో ఆనందం కోసం ప్రత్యర్థులపై దాడి చేసిన వారు ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. రెడ్ బుక్ దాడులను ఎదుర్కోవడానికి వైసీపీ డిజిటల్ బుక్ అనే అస్త్రాన్ని బయటకు తీసింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో తమ కార్యకర్తలపై దాడులు చేస్తున్న వారిని, సహకరిస్తున్న అధికారులను ఈ డిజిటల్ బుక్లో నమోదు చేస్తామని, రేపు అధికారంలోకి మారగానే వడ్డీతో సహా చెల్లిస్తామంటూ ఆ పార్టీ నేతలు హెచ్చరిస్తున్నారు. ఇది ఒక విషవలయంగా మారుతుంది. మీరిప్పుడు మమ్మల్ని కొడితే రేపు మిమ్మల్ని మేం కొడతాం అనే ధోరణి గ్రామాల్లో ఫ్యాక్షన్ కల్చర్ను మళ్లీ నిద్రలేపుతుంది. రాష్ట్రంలో ఇప్పుడు బుక్కుల రాజకీయం నడుస్తుంది. ఒకరు రెడ్ బుక్ తెరిచి పాత లెక్కలు తేల్చే పనిలో నిమగ్నమైతే, మరొకరు తాము రాబోయే కాలంలో డిజిటల్ బుక్ తీస్తామని ప్రతిభ పూనుకున్నారు. ఈ బుక్కుల పోరాటంలో అశాంతి రేగుతుంది తప్ప రాష్ట్రానికి ఒరిగేదేమీ లేదు. ఈ దాడుల సంస్కృతితో రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా పోతాయని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఫలితంగా ఏపీలో ఉపాధి, ఉద్యోగ అవకాశాలు దూరమయ్యే ప్రమాదం ఉంది. పైగా గొడవల్లో పాల్గొన్న యువతకు పోలీస్ రికార్డులుంటే వారిని విదేశాలకు వెళ్లే పాస్పోర్ట్లు రాదు, ప్రభుత్వ ఉద్యోగం రాదు. నాయకులు తమ వారసులను విదేశాల్లో చదివించి రాజకీయ వారసత్వాన్ని అప్పగిస్తుంటే వారి కార్యకర్తల పిల్లలు మాత్రం కోర్టుల చుట్టూ తిరుగుతూ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. రాజకీయ నాయకుల కంటే కొందరు దారుణంగా అధికారులు వ్యవహరిస్తుండడం గమనార్హం. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కార్యకర్తలా మారిపోతున్న అధికారులు వ్యవస్థల పట్ల ప్రజలకున్న నమ్మకాన్ని తుడిచిపెడుతున్నాయి. ఒక పార్టీ వారు దాడి చేస్తే ప్రేక్షక పాత్ర వహించడం, మరో పార్టీ వారు చిన్న తప్పు చేసినా ఉక్కుపాదం మోపడం ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు.
అధికారం మారినప్పుడు ఇలాంటి అధికారులే ఇప్పుడు కోర్టుల చుట్టూ, జైళ్ల చుట్టూ తిరుగుతున్న దృశ్యాలు దర్శనమిస్తున్నాయి. వ్యవస్థలు శాశ్వతం కానీ పదవులు శాశ్వతం అనే కనీస స్పృహ అధికారుల్లో కరవైంది. రాజకీయాల్లో సిద్ధాంతపరమైన విభేదాలు ఉండాలి కానీ బౌద్ధిక దాడులు కాదు. ఇళ్లపై పెట్రోల్ బాంబులు వేయడం, ప్రత్యర్థుల కుటుంబాలను ఇబ్బంది పెట్టడం వంటివి నాగరిక సమాజం తలదించుకునే చర్యలు. ఈరోజు మీరు వేసిన బాంబు రేపు మీ ఇంటికే చేరుతుందన్న కఠోర వాస్తవాన్ని విస్మరించి ప్రవర్తించడం ప్రమాదకరం. నేడు ప్రత్యర్థులపై దాడులు చేసి హీరో అనిపించుకుంటున్నారు. వారు రేపు ప్రభుత్వం మారిన తర్వాత విలన్గా మారి జీవితాంతం పారిపోవాల్సి వస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.